కదా లక్ష్మీదేవి సంపదలను, సంపదలంటే శ్రీ సూక్తం ఏమని చెప్పింది అంటే శ్రియ పంచదశర్చంచ శ్రీకామ సతతం జపేత్. శుద్ధలక్ష్మి, మోక్షలక్ష్మి, జయలక్ష్మి, సరస్వతి అన్ని లక్ష్ములే. సమస్త మనం ఆరోగ్యంగా ఉండడం ఓ లక్ష్మి, చేతులు కాళ్ళు బాగుండడం ఓ లక్ష్మి, తినడం ఒక లక్ష్మి, వాటితో పాటు సంపదలు ఉండడం కూడా ఒక లక్ష్మి. అట్లాగే మంగళగౌరి ఆరోగ్య ప్రదాత అమ్మవారు, మేధా సరస్వతి జ్ఞానాన్ని ప్రసాదించేది. మొత్తం మన యావత్ తెలంగాణ రాష్ట్రంలోనే కోరికలను తీర్చే కామారెడ్డిలోనే ఇట్లా ముగ్గురమ్మల పూలపుటమ్మలు ముగ్గురు ఏక గర్భంలో కొలువై ఉన్నటువంటి అద్భుతమైన మహాక్షేత్రం సిరిసిల్ల రోడ్డులో ఉన్నది. దీన్ని మనం అందరం తప్పకుండా దర్శించుకోవాల్సినటువంటి ఒక అద్భుతమైన త్రిశక్తి పీఠం ఇది, శక్తి పీఠం ఇది. మట్టి శక్తి పీఠం అయితేనేమో మామూలుగా ఒక అద్భుతమైనటువంటి అనుగ్రహాలను ఇచ్చేది. కానీ త్రిశక్తి పీఠం అంటే ముగ్గురు శక్తులు ఏకకాలంలో మనకు అనుగ్రహాలను ఇచ్చేటువంటి అద్భుతమైన పీఠం ఇది. ఇటువంటి పీఠాన్ని దర్శించుకుంటే ఇంకా మనకు అన్ని రకాల కోరికలు నెరవేరుతాయి, అందులో ఏమాత్రం సందేహం లేదు. స్వస్తి, శుభమస్తు, మంగళమస్తు.